తాత్పర్యం కలిగి ఉండాలి. ఈ రోజుల్లో సంఘాలు చాలా అయిపోయినాయి. ఇదిగో నీ సంఘం అంటే నా సంఘం అంటే రకరకాల సంఘాల మధ్య భేదాలు కలిగి ఉంటూ ఉన్నారు. మీది వేరండి, మాది వేరండి అని వాళ్ళు ఏక మనసు అనేది ఉండట్లేదు. ఒకళ్ళు ఒకటంటే ఇంకొకళ్ళు ఇంకోటి అంటూ ఉన్నారు. కాబట్టి దయ ఈ దినమున నువ్వు దయ పొందాలంటే నీలో ఏక మనస్సు కలిగి ఉండాలి. మనందరినీ ఏకం చేయడానికి ప్రభు ఏం చేశాడంటే, ఆయన ఒకే ఒక్క దేవుడు, ఒకే ఒక్క బాప్తిస్మం, ఒకే ఒక్క బల్లారాధన, ఇవన్నీ ఒకటే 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 అని దేవుడు నియమించి ఉంచాడు. వాళ్ళకి ఒకటి, వీళ్ళకి ఒకటి కాదు, అందరికీ కూడా ఒకటే. సరే, నేను ఇంకా వాక్యంలో ముందుకు వెళ్ళిపోతున్నాను. అదేంటిదంటే, మనం దేవు దయ పొందాలంటే ఏం చేయాలి? సామెతల గ్రంథం, బైబిల్స్ ఉన్న వాళ్ళందరూ తీయండి. సామెతల గ్రంథం, ఆ సామెతల గ్రంథంలో ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వాక్యం. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వాక్యం. అక్కడ జ్ఞానైన సొలొమోను రాస్తున్న మాటలు, నాలుకతో ఇచ్చము ఇచ్చకములాడు వాని కంటే నరులను గద్దించేవాడు తుదకు ఎక్కువ దయ పొందును. చూడండి, నాలుకతో ఇచ్చకములాడు వాని కంటే అంటున్నాడు. అంటే మనం నాలుకతో చాలా సరదాలు మాట్లాడుతూ ఉంటాం, లేదా ఒకళ్ళ మీద ఒకళ్ళకి చెప్తూ ఉంటాం. ఇచ్చకములు అంటే ఒకరితో ఒకరు గొడవలు పెడుతూ ఉంటాం, వాళ్ళ మీద వీళ్ళకి, వీళ్ళ మీద వాళ్ళకి అట్లా చెప్పి గొడవలు పెడుతూ ఉంటాం. అయితే నాలుకతో ఇచ్చకములాడు వానికంటే నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయ పొందుతుంది, చివరికి ఎక్కువ దయ పొందుతాడు. ఎవరైనా మనల్ని గద్దిస్తుంటే నిజంగా మనకు వాళ్ళకి చాలా మంది చాలా కోపం, వాళ్ళంటే వాళ్ళని తిడతాం. అయితే తుదకు అంటున్నాడు, అందుకని అంటే లాస్ట్కి వాడు ఎక్కువ దయ పొందుతాడు. ఈ దినమున్న నా ప్రియమైన సహోదరుడ సహోదరి, ఈ వాక్యాన్ని వింటున్న నీవు మరి గద్దిస్తున్నప్పుడు నీవు లోబడుతున్నావా? దైవ సేవకుడు వాక్యం చెప్తున్నప్పుడు గద్దిస్తాడు. అవును, ఏ బోధ అయితే నిన్ను గద్దిస్తాదో అదే సరైన బోధ, అదే అపోస్తుల బోధ. నువ్వు నిన్ను పొగిడి నువ్వు అలాంటి వాడు ఇలాంటి వాడిని పొగిడేది అపోస్తుల బోధ కాదు. నిన్ను గద్దించాలి. బంగారం ఉంది, శుద్ధి ఉంది, ఆ దాన్ని తీసుకుని వెళ్తే కంసాలి వాని దగ్గరికి ముందు అగ్నిలో వేసి పుటం వేస్తాడు, బాగా కరిగిస్తాడు. అప్పుడే దానిలో ఉన్న మురికి మలినం అంత పోద్ది. కరిగిన తర్వాత వాడు దాన్ని సన్న తీగలాగా దాన్ని చేస్తాడు. ఆ తీగను కటింగ్ చేస్తాడు.
దాన్ని పట్కారు పెట్టి తిప్పుతాడు. ఇలా అన్ని రకాల సుత్తితో కొడతాడు. ఇలా అన్ని ప్రాసెస్, ఎన్ని పరిస్థితులు గుండా అది వస్తేనే కానీ మంచి నగగా తయారవుతుంది. అది ధరించుకున్న వాళ్ళకి అది చక్కటి అందాన్ని ఇస్తుంది. అది నీకు తెలుసు. అయితే నువ్వు సంఘానికి వెళ్తున్నావు, నీ సంఘంలో దైవ సేవకుడు వాక్యం చెప్తున్నాడు, ఆయన ఆత్మచేత అభిషేకించబడి వాక్యం చెప్తున్నప్పుడు ఇదిగో ఈ అయ్యగారు నా గురించి అంత చెప్తున్నాడు, ఎవరో ఆయనకి చెప్పుంటారు నా గురించి, అందుకే ఈరోజు వాక్యం అంతా నా గురించి చెప్తున్నాడని నువ్వు ఆ చర్చి మానేసి ఇంకో చర్చికి వెళ్తున్నావు. మళ్ళీ ఇంకో చోట ఇలాగొస్తే అది మానేసి ఇంకో, ఇట్లా ఎంతకాలం తిరుగుతావు, సంఘాలు మారుస్తూ తిరుగుతూ ఉంటావు. నువ్వు గద్దించబడటం నీకు ముఖ్యం. అందుకనే అంటాడు, నరులను గద్దించేవాడు తుదకు ఎక్కువ దయ పొందుతాడు. చూడండి, చాలామందికి గ్రహింపు ఉండదు, గద్దిస్తూ ఉంటే అటు ఇటు తిరుగుతూ ఉంటారు. లాస్ట్కి అయ్యో అయ్యగారు నన్ను గద్దించాడు, నిన్న చిన్న నేను చిన్నబుచ్చుకున్నాను, ఆ గద్దింపుకి నేను లోబడి ఉంటే ఎంత బాగుండేదో, ఈ దినమని ఈ పరిస్థితి వచ్చేది కాదు అని అనుకుంటుంటారు. అవునండి, పిల్లలు కూడా అరే నువ్వు అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, అది ముట్టుకోకూడదు, ఇది చేయకూడదు అంటే వినరు అన్నమాట. ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తుంటారు. చివరికి మనం చూసినట్లయితే వాళ్ళు ఏదైనా వాళ్ళకి ఏదైనా అనర్థం జరిగితే అప్పుడు అయ్యో అని నెత్తినోరు బాదుకు, అప్పుడు లాభం ఏంటి? సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం, సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం మొదటి వాక్యం. సామెతల గ్రంథం ఇరవై రెండు ఒకటి, గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయను కోరదగినవి. ఈ దినమున నా ప్రేమైన సహోదరుడ సహోదరి, వెండి బంగారాలు కావాలనుకుంటున్నావు కదూ, గొప్ప ఐశ్వర్యం కావాలనుకుంటున్నావు కదూ, అటన్నిటికంటే దయ కోరదగినది అంటున్నాడు. ఎందుకు తెలుసా? నువ్వు ఆ దేవుని దయ కలిగి ఉంటే, నువ్వు ఆ మనుషుల దయను పొందుకుంటే నీకు సమస్తము అనుగ్రహించబడతాయి. ఇప్పటి వరకు నువ్వు వాక్యాన్ని వింటూ ఉన్నా. అయితే లాస్ట్ మాట నేను చెప్పేసి ఈ దినమున ఈ యొక్క వాక్యాన్ని ముగిస్తాను. బైబిల్స్ ఉన్నవాళ్ళు తీసి చూడండి. కీర్తనల గ్రంథం ముప్పయో కీర్తన ఐదో వాక్యం. మళ్ళీ చెప్తున్నాను, కీర్తనల గ్రంథం ముప్పయో కీర్తన ఐదో వాక్యం. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిల్చును. అవునండి, కోపం నిమిషమే ఉంటుంది ప్రభుకి, కానీ ఆయన దయ మన ఆయుష్కాలమంతా కూడా ఉంటుంది, మనం బ్రతికినంత కాలం ఉంటుంది. కాబట్టి మనం దేవుని యొక్క దయ పొందాలి. దేవుని యొక్క దయ పొందితే మనం మనుషుల దయ కూడా పొందుతాం. ఈ దినమున నా ప్రియమైన సహోదరుడ సహోదరి, ఆ మరియతో దేవదూత వచ్చి చెప్తున్నాడు, దయా ప్రాప్తురాలా నీకు శుభం.
ఆ మరియతో ఆ దినమున చెప్పి ఉన్నాడు. ఈ దినమున మీతో కూడా చెప్తున్నాడు. మనం దేవుని యొక్క దయని పొందాలని ఆశతో ప్రభు ఈ మాటలు నీకు వినిపింపచేస్తున్నాడు. చూడండి, ఇప్పటి వరకు మనం చూసిందంతా కూడా ఆ యొక్క రూతు ఆ యొక్క బోయజ్ యొక్క దయను పొందుతూ ఉంది. ఏ విధంగా పొందిందో మనం చూసి ఉన్నాం. ఎస్తేరు ఒకటి ఆ హేగే ద్వారా దయ పొందింది. రెండు అందరి వలన దయ పొందింది. మూడు రాజైన అహష్వేరోషు వలన దయ పొందింది. అలాగే మరి యోసేపు దయని పొంది ఉండటం వలన ఫరో ఆయన్ని హెచ్చించి ఉన్నాడు. తన ఇంటికి, తన యొక్క ఐగుప్త దేశమంతటికి అధిపతిగా నియమించి ఉన్నాడు. అలాగే మనం ఆది సంఘంలో చూసినట్లయితే ఏక మనసు ద్వారా అందరు కూడా దయ పొందుతూ ఉన్నారు. ఇలా మనం కానీ చూసినట్లయితే మనం ఏ విధంగా దయ పొందాలో అనేక విషయాలు ప్రభు మనతో మాట్లాడి ఉండగా, ఏదైనా నువ్వు కూడా దయ పొందాలి. మరియ పొందడమే కాదు, మరియ వలె నీవు కూడా దయ పొందాలని ప్రభు నీతో ఈ మాటలు మాట్లాడుతుండగా ప్రభుకి మనల్ని మనం సమర్పించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. అందరు దయచేసి తల వంచి కళ్ళు మూసుకోండి. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు మీ హృదయంలో అనుకోండి, ప్రభువా మరియ పొందడమే కాదు దయ, నేను కూడా ఈ దినం నీ దయ పొందాలి అని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. తండ్రి, ఈ దినమున ఎంతమంది అయితే నీ మాటలు విని ఉన్నారు బిడ్డలందరినీ నీ కృప సమర్పిస్తున్నాం. ఆ దినమున మరియ నీ దయ పొందింది. ఆ దినమున ప్రభువా యోసేపు నీ దయ పొంది ఉన్నాడు. ఆ దినమున ఎస్తేరు ప్రభువా దయ పొందింది. ఆ దినమున రూతు దయ పొందింది. ఆ దినమున ప్రభువా మా యొక్క పితరులందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు నీ దయ పొందుతూ వచ్చి ఉన్నారు. ఆది అపోస్తుల కాలం సంఘం అపోస్తులందరూ కూడా నీ దయ పొంది ఉన్నారు. ఈ దినమున బిడ్డలు నీ మాటలు విని ఉన్నారు. విన్న ప్రతి బిడ్డ నీ దయని పొందాలి ప్రభువా. దయా ప్రాప్తురాల నీకు శుభమని మరియతో చెప్పినట్లుగా మీరు బిడ్డలందరితో కూడా చెప్పినట్లు మీరు సహాయం చేయండి. అలాంటి కృప ప్రతి బిడ్డకి దయచేయండి. ప్రతి బిడ్డ నీ దయ పొందుకున్న వాళ్ళుగా ఉన్నట్లు మీరు సహాయం చేయండి. నీ దయ పొందితే మాకు అన్నీ కూడా మీరు అనుగ్రహిస్తాను అని నీ వాక్యం ద్వారా మీరు చెప్తున్నారు. విన్న ప్రతి మాట ప్రతి బిడ్డ హృదయంలో భద్రపరచబడి నీ రాకడ రాజ్యం వరకు, నీ రాకడ వరకు బిడ్డలు ఆ దయని దేవ పొందుకున్నట్లు మీరు సహాయం చేసి సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని వాక్యం వింటున్న బిడ్డలందరూ కూడా నీ దయ పొంది దేవా నీ ద్వారా హెచ్చించబడి వాళ్ళ అవసరతలన్నీ తీర్చబడిన సహాయం చేసి సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం కూడిన ప్రతి బిడ్డకు దేవుని రాకడ పర్యంతం సదాకాలం తోడై ఉండి నడిపించును గాక. Amen, amen, amen. అందరికీ ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం. మీ అందరికి కూడా వందనాలు. మరొక ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. అప్పటి వరకు దేవుని యొక్క కృప మీ అందరికీ కూడా మెండుగా తోడై ఉండి నడిపించును గాక. Amen, amen, amen. Praise Lord.